నిన్ను కోరి జూలై పదకొండో తేదీ ఎపిసోడ్లో జగదీశ్వరి ఆరోగ్యం, చంద్రకళ మరియు విరాట్ మధ్య వైరుధ్యాలు, శాలినిని బెదిరించిన సుందర్ వంటి సంఘటనలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ ఎపిసోడ్లో మరిన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. నిన్ను కోరి జూలై పదకొండో తేదీ ఎపిసోడ్లో సోఫాలో కూలబడ్డ జగదీశ్వరిని చూసి అందరూ కంగారు పడతారు. చంద్రకళ సమస్యను పరిష్కరిస్తుందని చెప్పా కదా, ఇప్పుడు ఏమంటారు? అవసరమైతే ఇంటికోసం తన ప్రాణాలు పణంగా పెడుతుంది అని శ్యామల అంటుంది. బైక్ నంబర్ ద్వారా దొంగ అడ్రస్ కనిపెట్టామని విరాట్ చెప్తాడు. నువ్వు సూపర్ వదిన అని క్రాంతి పొగిడేస్తాడు. దొంగతనం ఎవరైనా కావాలని చేయించారా అని చంద్రకళ అనుమానపడుతుంది. దీంతో కామాక్షి కంగారు పడుతుంది. జాగ్రత్తగా ఉండు శాలిని అని చెప్తుంది. గదిలోకి వెళ్ళి thank you శ్రీవారు అని విరాట్తో చెప్తుంది చంద్ర. నా మీద నీకు ప్రేమ ఉంది బావా. చూశావా, నాకోసం నువ్వు నాతో పాటు బయటికి వచ్చి ఆ దొంగని పట్టుకోవడానికి సహాయం చేశావు. నేనంటే నీకు ఇష్టం బావ అని చంద్రకళ విరాట్తో అంటుంది. విరాట్ నేను నీకోసం రాలేదు. ఈ ఇంటి కోసం వచ్చాను. ఇంటి పరువు కోసం, మా అమ్మ కోసం వచ్చాను. అంతే తప్ప నీకోసం నీ అవసరం కోసం నిన్ను సేవ్ చేద్దామని కాదు అని విరాట్ అనడంతో చంద్రకళ ఫీల్ అవుతుంది. అసలు నువ్వు ఇంట్లోకి రాకపోతే ఇవన్నీ జరిగేవా? ఇంట్లో ఏం జరిగినా అందులో నీ ప్రమేయం ఉంది. నాన్న శారీరకంగా బాధపడ్డాడు. అమ్మ మానసికంగా బాధపడుతుంది. నేను చిత్రవధ అనుభవిస్తున్నా. నువ్వు వదిలేస్తే కాని మేం బాగుపడం అని కోపంతో వెళ్ళిపోతాడు విరాట్. మరోవైపు శాలినికి ఫోన్ చేసి సుందర్ డబ్బులు డిమాండ్ చేస్తాడు. నేను చెప్పినట్లు వినకపోతే మీ జీవితం దెబ్బతింటుంది అని సుందర్ బెదిరిస్తాడు. డబ్బులు ఇవ్వకపోతే మీ ఆయన డిజైన్స్ను లీక్ చేసింది మీరే అని మీ ఫ్యామిలీకి తెలిసేలా చేస్తా. మీరు చేసిన పని మీ ఇంట్లో వాళ్లకు తెలిస్తే మీకు చాలా ప్రాబ్లం అవుతుంది అని నాకు తెలుసు. అది సీక్రెట్గా ఉంచాలంటే ఇరవై లక్ష రూపాయలు ఇవ్వాలని అడుగుతాడు. ఇలాంటి బెదిరింపులకు నేను భయపడతా అనుకున్నావా? ఇంకోసారి కాల్ చేశావంటే నీ అంతు చూస్తాను అని ఫోన్ పెట్టేస్తుంది శాలిని. గదిలోకి వచ్చిన క్రాంతి ఎవరు అని అడుగుతాడు. కంగారుపడ్డ శాలిని రాంగ్ నంబర్ అని కవర్ చేస్తుంది. రాత్రంతా విరాట్ కూర్చొని సీరియస్గా వర్క్ చేస్తూ ఉంటాడు. అక్కడికి చంద్రకళ వచ్చి నేను ఏదైనా సహాయం చేయొచ్చా బావ అని అడుగుతుంది. సహాయం చేయకపోయినా పర్వాలేదు గాని చెడగొట్టకు అని విరాట్ చెప్తాడు. కాఫీ తాగితే నిద్ర మత్తు వదిలిపోతుంది అని విరాట్ అనుకుంటుండగానే చంద్ర కాఫీ కప్తో వస్తుంది. కప్ తీసుకున్న విరాట్ బిల్డప్ ఇవ్వకుండా వెళ్ళి పడుకో అని అంటాడు. బిజినెస్ మ్యాన్పై సీరియస్ ఉదయం రోడ్డు పక్కన కూర్చున్న ఓ ముసలాయన దగ్గరకు వెళ్ళి ఏమైనా తిన్నవా అని అడుగుతుంది చంద్ర. డబ్బులిచ్చి ఏమైనా కొనుక్కుని తిను అంటుంది చంద్ర.
మేం కష్టపడి సంపాదించిన డబ్బుతోనే తింటామని ఆ పెద్ద మనిషి చెప్తాడు. వాళ్ల ఆవిడ టిఫిన్ తెచ్చి ఆయనకు తినిపించి, తాను తింటుంది. ఆ సమయంలోనే రోడ్డుపై కారు స్పీడ్గా వెళ్లడంతో వాళ్లపై బురద పడుతుంది. అది చూసి కోపంతో చంద్రకళ స్కూటీ మీద కారును ఆపమని అరుస్తూ వెళ్తుంది. కారుకు అడ్డంగా స్కూటీ నిలుపుతుంది. స్కూటీ అడ్డంగా ఎందుకు పెట్టావని కారులో నుంచి దిగిన ఓ బిజినెస్ మ్యాన్ అడుగుతాడు. అసలు సెన్స్ ఉందా? కారు అంత స్పీడ్గా నడుపుతావా? అని చంద్ర ఫైర్ అవుతుంది. కారు నీదే కావొచ్చు కానీ రోడ్డు నీది కాదు. ముందు వెనుక చూసుకుని కారు నడపాలి. మీరు స్పీడ్గా నడపడం వల్ల బురద నీళ్లు పెద్దవాళ్లపై పడ్డాయి అని కోపంతో చంద్ర అడగడంతో నేటి నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. ఈ ఎపిసోడ్లో చంద్రకళ, విరాట్, శాలిని మరియు ఇతరుల జీవితాలలో చోటుచేసుకున్న సంఘటనలు అనేక ఉద్రిక్తతలను సృష్టించాయి. కథ ఎలా కొనసాగుతుందో చూడటానికి ఆసక్తిగా ఉంది.